నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న రాత్రి భారతదేశం జరిపిన దాడుల్లో పాకిస్తాన్ ప్రధాని ఇంటికి ఇరవై కిలోమీటర్ల పరిధిలో మనం చూసుకుంటే ఒక మిసైల్ పడడంతో అయితే అక్కడ ఉన్న పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇంటి నుంచి పారిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఎక్కడకు వెళ్ళారని చెప్పేసి ఇప్పటి వరకు అధికారిక సమాచారం రాలేదు. అలాగే దీనికి సంబంధించి ఓవైపు ఇండియన్ ఆర్మీ, మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో పాకిస్తాన్ నాయకులు వారి ప్రధాని పైన విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. పాక్ పార్లమెంటులోనే ప్రధానిని, ఆర్మీ చీఫ్ను తిడుతూ ఓ ఎంపీ బూతులతో రెచ్చిపోయారు. యుద్ధాన్ని ఎదుర్కోలేక పిరికి పందల్లా దాక్కున్నారని చెప్పి వారిపైన విమర్శలు చేస్తూ ఉన్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. యుద్ధం వస్తే ఎదుర్కోవాల్సింది పోయి భయపడి పారిపోయి పిరికి పందల్లా ఉన్నారని చెప్పేసి పాకిస్తాన్ ఎంపీలే ఆ యొక్క ప్రధానమంత్రిని మరియు పాక్ ఆర్మీ చీఫ్ నైతే దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.